మధ్యలో వాలంటీర్స్ అండి, అంతా వాలంటీర్స్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి అక్కడ.
పాస్ పుస్తకాల పంపిణీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమానికి గొల్లపల్లి విజయకుమార్ రెడ్డి గారు, మావులూరు శ్రీనివాసరెడ్డి గారు, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు.
నాయకులందరూ కూడా డయాస్ మీద, అన్ని గ్రామాల నుంచి వచ్చిన లీడర్స్ అందరూ డయాస్ మీదకి రండి. బాబన్న, నేను పేరు పేరు పిలవాలి మిమ్మల్ని. గౌరవ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలకు, అధికారులకు, రైతులకు, మహిళలకు, పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా భూ హక్కు భూరక్ష పథకంలో రీసర్వే చేయించి రైతు భూములకు ప్రభుత్వ సొంత నిధులతో అనుభవం ప్రకారం హద్దురాళ్లు నాటించి జియో కోఆర్డినేట్స్తో ఆన్లైన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ మీ ఇంటికి వచ్చి తలుపు తట్టి పెన్షన్ ఈరోజు ఇస్తా ఉన్నాం. ఈ విధంగా అనేక పథకాలు చేపట్టి ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి. లోక్సభకు పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ రాజ్యసభ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
స్టేజ్ మీద ఉన్న ముఖ్యులు, స్టేజ్ ముందున్న మీ అందరికీ నమస్కారం. ఇందుకూరుపేట కొత్తూరు, ఇది కొత్తూరు గ్రామం. ఇక్కడికి రావడం, కొత్తూరుకి గ్రామం రావడం, ఈ కార్యక్రమానికి భూ హక్కు పాస్ బుక్స్, తర్వాత ఆరోగ్యశ్రీ కార్డ్స్ కార్యక్రమానికి నన్ను ప్రసన్న గారు పిలవడం, నేను రావడం, మీ అందరినీ చూడడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమానికి నేను ఇక్కడ ఉన్నానంటే కొన్ని నా చేత్తో ఇవ్వడం అంటే అది ఇంకా సంతోషం నాకు. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలే మనకి జీవితంలో ఎప్పుడైనా నిలిచిపోయే కార్యక్రమాలు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన మనం ఇటువంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఇంకెవరైనా కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే కూడా చేయలేరు. ఎందుకంటే దీనికి చాలా పట్టుదల ఉండాలా, పెద్ద మనసు ఉండాలా, పెద్ద గుండెకాయ కూడా ఉండాలా. ఇవన్నీ మన ముఖ్యమంత్రికి ఉండబట్టే ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు ఇప్పుడే మన ప్రసన్న గారు చెప్పినట్టు 5 లక్షల నుంచి 25 లక్షలు ఇవ్వడం అంటే చాలా పెద్ద గుండెకాయ ఉండాల. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ మూడు దగ్గరలో పోయి ఎక్కడైనా చూపించుకోవచ్చు అంటే అది ఇంకా గొప్ప విషయం. హెల్త్ అనేది ముఖ్యమైనది. ఆరోగ్యం అనేది ఈరోజు మనందరికి కూడా మొదటది ఆరోగ్యం. మన ఆరోగ్యం బాగుంటే అన్ని బాగున్నట్టే. చెప్పమ్మా, కరెక్ట్ కదా? ఆరోగ్యం బాగుంటే అన్ని బాగున్నట్టే. దాని తగ్గట్టు ఇప్పుడు ఇటువంటి భూమి మీద ఏదన్నా ఈ వివాదాలు ఉన్నా కానీ అటువంటివి కూడా ఈ పాస్బుక్లతో మీకు ఈ సర్వే పాస్బుక్లు ఇవ్వడంతో అటువంటి తగాదాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీర్చేశాడు మీకు. అక్కడ కూర్చొని, విజయవాడలో కూర్చొని ఇటువంటివి కూడా మీకు ఇబ్బంది లేకుండా మీ అందరినీ తీర్చేశాడు అటువంటి సమస్య కూడా. సో మీ అందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, రేపు మనందరం జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలా? ఈ పక్క ఎవరు చప్పట్లు కొట్టలేదమ్మా, పెన్షన్ రావటం లేదు మీకా? పెద్దగా కొట్టండి అమ్మా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీలో కూర్చోబెట్టాలంటే మీరు ప్రసన్న గారిని కూడా గెలిపించాలా. సో మీ అందరూ కూడా ప్రసన్నాన్ని ఖచ్చితంగా గెలిపించాలా. పోయినసారి మెజారిటీ కంటే ఎక్కువతో. ఎదురుగా కొట్టం లేదా? కొట్టండి అయ్యా మీరు, మీ ఎమ్మెల్యే కొట్టకుండా ఏదో చూస్తున్నారు నన్ను. కొట్టండి, గట్టిగా కొట్టండి. ఆయన గెలవాలంటే మీరు కొట్టండి గెలిచేది. ఏదో ఆ పక్కంతా కొనుక్కుంటున్నారు, లేండి, కొట్టండి అమ్మా. అట్టే నన్ను కూడా ఎంపీగా గెలిపించాలి మీ అందరూ. ఇప్పుడన్నా కొట్టండి పెద్దంగా. కొట్టున్నారు అట్టే గెలిపిస్తారు నన్ను ఎట్లా? అట్టే మీ ప్రసన్నాన్ని కూడా గెలిపిండి, నేను నన్ను గెలిపిండి. మళ్ళీ మీ కొత్తూరుకు వచ్చి వచ్చే నెల మళ్ళీ వస్తాం. ఈ చప్పట్లు ఇంకా పెద్ద సౌండ్ రావాలా? ఈ రోజంటే మొదటిసారి రావడం, సరే రెండోసారి వచ్చినప్పుడు ఇంకా పెద్ద ఓటాలా? మన ప్రసన్నాన్ని మటుకు పోయినసారి మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీతో గెలిపించాలా? చెప్పమ్మా, చెప్పు. గెలిపిస్తావు కదా, మీ అందరికి కూడా చెప్పాలా? అట్టే నన్ను కూడా గెలిపిండి, ఆయన ఒక్కరే కాదు నేను గెలవాలా? అదే. సో మీ అందరూ ఫైనల్ గా మనం జగన్మోహన్ రెడ్డి గెలిపించాలా? ఆయన సంక్షేమ పథకాలు కూడా మీ అందరికీ తెలుసు, నేను చెప్పలేదు. మీ అందరి ఇళ్లకు వస్తున్నాయి, అన్ని మీ అకౌంట్కి వస్తున్నాయి. సో అందరూ కలిసి మనం మళ్ళీ కూడా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి మనం ముఖ్యమంత్రి మళ్ళీ చేయాలి. ఇదే మన ఫైనల్ గా మనకు కావాల్సింది, ఆయన ఆ కుర్చీలో కూర్చోవాలి. సో అందరికి మళ్ళీ నమస్కారం. ప్రసన్న టైం అయిపోయిందని లేచాడు.
చింతపండు శిరీష నెక్స్ట్. చింతపండు శ్రీహరి.
వచ్చాడు
తమ్మమ్మ, బక్కా సువార్తమ్మ, విజయలక్ష్మి, చాట్ల ప్రసన్న తర్వాత
ఇట్రా అమ్మా, ఇట్రా.
జయలక్ష్మి, జయలక్ష్మి, సానా రాజేశ్వరి, తర్వాత వెంకమ్మ, శ్రీపతి వెంకమ్మ, తర్వాత శ్రీపతి వెంకమ్మ, విమల ఎవరు? రమేష్, గాలి రమేష్, కొల్లు సునంద.
ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రసన్నకి నా నమస్కారాలు. నేను ఈ 10 సంవత్సరాల నుంచి మా ఇంట్లో 3 కుటుంబాలు ఉన్నాయి. కానీ మాకు ఒక్క కుటుంబంలో ఒక్కటి కూడా రాలేదు. కానీ ఈ సంవత్సరం మా జగనన్న వచ్చిన తర్వాత నాకు పట్టా వచ్చింది, నాకు సంతోషంగా ఉంది.
నమస్కారాలు. ఎమ్మెల్యే గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఎంపీ గారికి అందరికీ నా నమస్కారాలు. నాగరాజ్ తోపు లేబర్ బిట్ 1 వాలంటరీగా నేను జాబ్ చేస్తున్నాను. మన జగనన్న అప్పుడు జన్మభూమి కార్యక్రమం ఎక్కువ, ఇప్పుడు మన ప్రభుత్వం ఎక్కువ. అప్పుడు మన జన్మభూమి కార్యక్రమంలో ఏంటంటే పింఛన్ తీసుకునే వాళ్ళందరూ ఒక రోజు నుంచి 2 రోజుల వరకు తీసుకునే వాళ్ళు. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ పెట్టిన తర్వాత 5 గంటల నుంచి ఎనీ టైం పింఛన్ ఇస్తున్నారు. మీరు అప్పుడు ఎండల్లో నిలబడి నీళ్లు లేకుండా ఎంతో మంది ముసలి వాళ్ళు పింఛన్ తీసుకునేది. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత ఇంటికి వచ్చే పింఛన్ ఇస్తున్నారు. ప్రతిదీ మేము వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత ఇంటింటికి వెళ్ళి ప్రతిదీ మేము పథకాలు వచ్చాయని చెప్తున్నాం. అప్పుడు మండలాఫీసుల చుట్టూ ఎక్కడ జానాపురం కార్యక్రమాలు పెడితే తిరిగేవాళ్ళు. ఇప్పుడు అట్లాగ లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వ్యవస్థ చాలా బాగుంది. అప్పుడు స్కూల్లో పిల్లలు చదువుకోవాలంటే అప్పుడు ఎవరో చదువుకునేది. ఇప్పుడు ఎస్టీ, బీసీ ప్రతి వాళ్ళు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో లాగే మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు మన పిల్లలు. అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ఎన్ని పడుతున్నాయో ఒక్కసారి అందరూ ఆలోచించండి. మన జగన్మోహన్ రెడ్డి గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. జగనన్న చెప్తే చేస్తాడు. మన రాజశేఖర్ రెడ్డి ఎట్లాగో అట్లాగే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించి, మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడంటే, నేను ఇంటింటికి వెళ్ళి ఓటు అడగను, మీ ఇంట్లో ఎవరికి పథకం అందుంటే వాళ్ళు నాకు ఓటేయండి అని చెప్పాడు. అదే ప్రభుత్వం అందరు కుమ్మక్కయ్యి ఇంటింటికి వచ్చి ఓటు అడుగుతున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు అట్లాగే చెప్పలేదు. మీ ఇంట్లో ఏది అందుంటే దాని గురించే నాకు ఓటేయండి అని మనస్ఫూర్తిగా అడిగాడు. మీ మనసాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తుంటే అది మీకు అందరికీ తెలుసు. ఆలోచించండి మీరందరూ ఒకసారి గురించి.
మైక్ అవసరం లేదు
గ్రామం వాలంటీర్గా పనిచేస్తున్నానండి. మేము ముగ్గురు ఉంటాం మా ఫ్యామిలీలో. మాకు అసలు ఇళ్ళ స్థలం కూడా లేదు. మాకు పోయిన సంవత్సరం ఆ ప్రభుత్వంలో కూడా మాకు రేషన్ కార్డు కూడా లేదండి కనీసం. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు రేషన్ కార్డులు ఉన్నాయి. నాకు ఇల్లు స్థలం లేదని మేము బాధపడుతున్నప్పుడు మాకు ఇల్లుకి స్థలం కూడా ప్రసన్న గారు మాకు ఇప్పించారు. మాకు ఇళ్ళ పట్టా ఇప్పించారు. మేము ప్రజలందరూ కూడా సేవ చేస్తున్నామంటే దానికి నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రజలకు అసలు ఏ పథకాల గురించి అసలు అంతకు ముందైతే మాకు ఏది తెలిసేది కాదు. ఇప్పుడు ప్రతిదీ మాకు ఏది ఎప్పుడు పడుతుందో అన్నీ తెలుస్తున్నాయి. అన్ని ప్రజలకు చెప్తున్నాం, వాళ్ళకు కూడా మేము అందించగలుగుతున్నాము. అసలు వాళ్ళకి అసలు పెన్షన్ పెట్టుకునేది కూడా వాళ్ళకి తెలియదండి. ఇదిగో తాత నీకు ఇంత సంవత్సరం వచ్చింది, నీకు ఈ సంవత్సరం పెన్షన్ వస్తుందని మేము చెప్పి మేము చేయిస్తున్నాము. అసలు ఈ వాలంటరీ వ్యవస్థ చాలా అసలు నాకు చాలా బాగా నచ్చింది. మంచి వ్యవస్థను జగనన్న తీసుకొచ్చాడు. మీరు ఒకసారి ప్రజలందరూ ఆలోచించండి జగనన్న గురించి. జగనన్న ఎంత మంచి పథకాలు మీకు తెలియదండి, ప్రజలకు ఎవరికి తెలియకపోయినా కూడా అన్నీ మేమే వచ్చి చెప్పి మేము చేస్తున్నాం వాలంటీర్లవి. ఈ వ్యవస్థ అనేది జగనన్న ఉన్నప్పుడు ఇంకా కొనసాగద్ది. మీరు ఒక్కసారి ఆలోచించి జగనన్నకు ఓటేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all.
Farida, Sheikh Farida, Kake Vijayam,
dais ఎక్కడం కష్టం. మల్లికార్జున.
Senayya, Senayya, Tirakala Sudhakar, Tirakala Venkatakrishnaiah, Dasari Srinivasulu, Leburu Nagamani, Gadde Adamma, Gadde Adamma. పక్కన.